మేము మిడిల్ క్లాస్ సార్, మా ఇంట్లో ఏసీ లేదు, కూలర్ ఒకటే ఉంది. మేము చాలా పూర్ సార్, కూలర్ కూడా లేదు, ఒకటే ఫ్యాన్ ఒకటే ఉంది. ఏం చేయమంటారు సార్, మా బాధలు అట్లున్నాయి. అంటే కొన్ని ఇవి పాటించండి. చాలా రీసెర్చ్ చేసి ఎక్కువ కూలర్లు, ఫ్యాన్ ఎట్లా యూజ్ చేయాలి, ఏంటిని కొంచెం చల్లగా ఎట్లా చేసుకోవచ్చో ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. పిల్లలు వేడి కాకుండా ఎట్లా చూసుకోవాలి, చాలా రీసెర్చ్ చేసి వీడియో చేస్తున్నా. సో ఇప్పుడు కూలర్ ఎట్లా యూజ్ చేయాలి అంటే, కూలర్ మనం చాలా డేస్ తర్వాత యూజ్ చేస్తున్నాం కాబట్టి దాన్ని ఫస్ట్ మనం క్లీన్ చేసుకోవాలి. ఆ నెట్స్, ఆ వాటర్ పోసే ఏరియా మొత్తం డస్ట్తో నిండి ఉంటుంది. ఫస్ట్ వాటిని మంచిగా క్లీన్ చేయండి. ఇంకోటి, కూలర్ ఎక్కడ పెట్టుకోవాలి అంటే విండో దగ్గర పెట్టుకోండి. సో మన క్రాస్ వెంటిలేషన్ మంచిగా ఉంటుంది, ఫ్రెష్ ఎయిర్ అనేది వస్తుంటుంది. ఇంకోటి, ఎయిర్ అంటే గాలి చల్లగా రావాలంటే పాసిబుల్ అయితే చల్లని నీరు పోయండి, కూల్ వాటర్ పోయండి, లేకుంటే ఐస్ పెట్టండి దాంట్లో. సో వచ్చే గాలి అనేది చల్లగా వస్తుంది. సో ఆ గాలి పిల్లలకి డైరెక్ట్ కొట్టకుండా చూడండి, కొంచెం దూరం పెట్టండి బెడ్. అండ్ ఈ గాలికి మధ్యను ఆ బెడ్కి మధ్యలో ఒక షీట్ లాగా చున్నీ పెట్టండి. సో ఆ గాలి అనేది పిల్లలకి డైరెక్ట్ పోదు, ఆ డస్ట్ పార్టికల్స్, ఆ తేమ ఆ చున్నీకి తగిలి కొంచెం కూల్ ఎయిర్ అనేది పిల్లలకి పోతుంది. ఈ జాగ్రత్త పాటించండి ఒకటి. ఇంకోటి, కూలర్స్ యూజ్ చేసేటప్పుడు కొంచెం డోరు are window కొంచెం ఓపెన్ చేసి పెట్టండి. సో కొంచెం క్రాస్ వెంటిలేషన్ జరిగి ఎక్కువ తేమ కాకుండా చూసుకోవచ్చు అనమాట, వేడి కాకుండా. సార్ మా ఇంట్లో కూలర్ కూడా లేదు, ఫ్యాన్ ఒకటే ఉంది, ఏం చేయమంటారు? దానికి కూడా ఒక సొల్యూషన్ ఉంది. మా ఇల్లు రేకుల ఇల్లు సార్, ఏం చేయమంటారు అంటే, మీది రేకుల ఇల్లు అయినా స్లాబ్ ఉన్నా సరే మీరు ఫస్ట్ ఏం చేయాలంటే పైన వైట్ పెయింట్ వేపియండి. ఈ వైట్ పెయింట్ వేపించడం వల్ల ఇల్లు అనేది కొంచెం కూల్ అవుతుంది, మన వేడి అనేది అంత అబ్జార్ప్షన్ కాదు ఇంట్లోకి. ఇంకోటి, విండోస్ దగ్గర అంటే కిటికీల దగ్గర తడిపిన క్లాత్, బెడ్షీట్ పెట్టండి అనమాట, విండోస్ ఓపెన్ చేసి. సో గాలి ఏదైనా వస్తే చల్లగా వస్తుంది. ఇంకోటి, ఎగ్జాస్ట్ ఫ్యాన్ పెట్టుకోండి. సో లోపల ఉన్న వేడి గాలిని బయటికి పంపిస్తుంది. ఫ్యాన్కి కూలింగ్ చేసే కెపాసిటీ లేదు. ఒకవేళ హాట్ ఎయిర్ ఉంటే హాట్ ఎయిర్నే సర్క్యులేట్ చేస్తుంది రూమ్లో, కాబట్టి ఎగ్జాస్ట్ ఫ్యాన్ పెట్టుకోండి. ఇంకోటి, విండోస్లో బెడ్షీట్స్ పెట్టుకోండి. ఇంటి దగ్గర చెట్లు ఎక్కువ నాటండి ఇప్పటి నుంచైనా. సో ఎన్విరాన్మెంట్ కూల్గా ఉండి, ఇల్లు కూల్గా ఉండి పిల్లలు ప్రశాంతంగా ఉంటారు. అండ్ వాటర్ ఎక్కువ తాగండి పిల్లలకి. ఈ జాగ్రత్తలు పాటించి మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో పేరెంట్స్ అందరికీ షేర్ చేయండి, సో వాళ్ళకి యూస్ఫుల్ ఉంటుంది. Thank you.